నీకు సంతానము కలుగుతుంది. నువ్వు ఇన్ని రోజులు కాన్పు లేకుండా ఉన్నావు, ఇప్పుడు దేవుని దయ వల్ల నీకు ఒక కుమారుడు పుడతాడు. అయితే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీకంత కన్సీవ్ అయిన తర్వాత జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ద్రాక్షరసము తాగకూడదు, నీవు మద్యము త్రాగకూడదు, అపవిత్రమైనవి ఏది కూడా ముట్టవద్దు. అపవిత్రమైనవి అంటే పంది మాంసము కానీ లేకపోతే అపవిత్రమైనటువంటి పదార్థములు నీవు ముట్టుకొనవద్దు. నీకు పుట్టబోయే కుమారుడు నాజీరు చేయబడ్డటువంటి కుమారుడు, అతని తల మీద మంగళ కత్తి పడకూడదు, అతని తల వెంట్రుకలు కట్ చేయవద్దు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని దూత ఆ స్త్రీకి చెప్పినది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రెగ్నెంట్ అయిన తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం చెకప్ చేసుకుంటే డాక్టర్ కూడా ఏమి తినాలి, ఏమి తినకూడదు, జాగ్రత్తగా ఉండాలి, బరువులు మోయకూడదు, నువ్వు పని చేయకూడదు అని చాలా జాగ్రత్తలు డాక్టర్లు చెప్తారు. అలానే దూత ఇక్కడ వచ్చి ఈ స్త్రీకి అన్ని విషయాలు చెప్పింది. ఈ స్త్రీ వెళ్ళి భర్తకు చెప్తుంది, నాకు దైవజనుని రూపములో ఒక వ్యక్తి వచ్చి నాకు కనబడ్డాడు, నేను కుమారుణ్ణి కంటన్నట, దేవుడు మనకు సంతానం ఇస్తాడట అని చెప్పేసి చెప్పినప్పుడు మనోహ ఏం చేశాడు? అవునా అని చెప్పేసి అతను కూడా కొంచెం సందేహం అతను కలిగి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేయడము ప్రారంభించాడు. దేవా, నా భార్యకు కనబడ్డ దర్శనము నిజమైతే నాకు కూడా కనిపించము అని ఎప్పుడైతే ప్రార్థన చేశాడు, దేవుడు ఈ మనోహ కూడా దర్శనమిచ్చాడు. ఈ మనోహతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ యొక్క మనోహ భార్య ఇప్పుడు ఎక్కడ ఉన్నది? పొలములో పని చేయించి ఉండగా మళ్ళొకసారి రెండవ మారు దూత ప్రత్యక్షమై, ఇదిగో నీకు పుట్టబోయే కుమారుడు ఆయన సామ్సోను, ఆయన పుట్టిన తర్వాత ఈ ఇజ్రాయేల్ ప్రజలను ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపిస్తాడు, గొప్పవాడవుతాడు అని చెప్పేసి, నువ్వు నీకు పుట్టబోయే కుమారుడు నీకు గొప్పవాడవుతాడు కనుక నీవు ద్రాక్షరసమైనను నువ్వు ఏది కూడా అపవిత్రమైనవి ముట్టుకోవద్దు, త్రాగవద్దు అని చెప్పినప్పుడు చూడండి, మరలా రెండవ మరి జాగ్రత్తలు చెప్పగా అయితే వాళ్ళు ఏమంటున్నారు? దేవా, ఈ పిల్లవాడిని మేము ఎట్లా పెంచాలి? మనము న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము మనం 14:13లో మనము చూస్తే అక్కడ ఏమంటున్నారు? ఈ పిల్లవాడిని ఎట్లా పెంచాలో మాకు తెలియజేయము అని చెప్పేసి వాళ్ళు అడిగారు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మన పిల్లలని ఎలా పెంచాలో మనం అనుకుంటాం, నాకు అన్ని తెలుసులే, మా పిల్లల్ని ఎలా పెంచాలో మాకు తెలుసు అని దేవుని మీద ఆధారపడకుండా, దేవుని సహాయము కోరకుండా, మనము దేవుని యొక్క జ్ఞానాన్ని అడగకుండా మన స్వ శక్తితో, మన స్వ జ్ఞానముతో, మన యొక్క డబ్బు మీద, ఆస్తుల మీద ఆధారపడి మనం వారిని పెంచుతాము. పెంచితే వాళ్ళు ఏమవుతారో ఎలా ఉంటారో కూడా తెలియదు. కానీ ఇక్కడ దేవుని యొక్క సహాయముతో పిల్లవాడిని పెంచాలని చెప్పేసి ఆ తల్లి కోరుకుంది. కనుక ఎట్లా పెంచాలో నేర్పము అన్నప్పుడు ఇదిగో ఈ విధంగా పెంచమని చెప్పేసి దూత స్వయముగా వారికి చెప్పడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక లూకా సువార్తలో మనం చూసినట్లయితే ఇక్కడ లూకా సువార్త మొదటి అధ్యాయము 57 నుండి 66 వరకు వచనాల వరకు మనం చూస్తే అక్కడ జకరియా ఎలిజబెతమ్మ దంపతులు మనకు కనబడుతున్నారు. వీరు కూడా వృద్ధాప్యం అంతవరకు కూడా సంతానము లేదు, వీరు కూడా గొడ్రాలు. అయితే దేవదూత వీరికి దర్శనమిచ్చి జకరియాతో దేవదూత మాట్లాడుతుంది. గాబ్రియేలు దూత వచ్చి ఈ జకరియాతో, జకరియా నువ్వు భయపడకము, నీ ప్రార్థన వినబడింది, నీకొక కుమారుడు పుడతాడు అని చెప్పేసి అన్నప్పుడు లూకా 1:6 మనము చూస్తాం. తర్వాత జకరియా ఏమంటున్నాడు, అవునా ఇది ఎలా సాధ్యం, నేను వృద్ధుడను, నా భార్య కూడా వృద్ధురాలు, కనుక ఇది ఎలా సాధ్యమవుతుంది అని చెప్పేసి అంటూ ఉన్నాడు జకరియా. తర్వాత లూకా 1:20 మనం చూస్తే అక్కడ దూత చెప్తూ ఉంది, ఇదిగో నువ్వు దేవుని యొక్క అద్భుతాన్ని, దేవుని యొక్క కార్యాన్ని నువ్వు నమ్మలేకపోతున్నావు కాబట్టి నువ్వు మూగవాడవైపోతావు, నీకు మాటలు రావిగా. నువ్వు దేవుని యొక్క అద్భుతాన్ని చూసేంత వరకు కూడా నీకు మాటలు రావన్నప్పుడు దేవుని యొక్క అద్భుతాన్ని జకరియా యాజకుడే కానీ నమ్మలేదు గనక ఆయన మూగవాడైపోయాడు. జకరియా తండ్రి ఎలిజబెత్ అమ్మ వీళ్ళిద్దరు కూడా చూడండి దేవుని సేవ చేస్తున్నారు, కానీ యథార్థవంతులుగా నీతిమంతులుగా ఉన్నారు. ఆమె గర్భం ధరించింది. ప్రసవ వేదన తర్వాత కుమారుడు, వారికి చక్కని కుమారుడు జన్మించాడు. జన్మించగా 8వ రోజు సున్నతి చేయాలి అని చెప్పేసి ఆ సున్నతి చేయడానికి ఆ బిడ్డను తీసుకొని వచ్చినప్పుడు సున్నతి చేయడము, అలాగే పేరు నామకరణ చేయడము, ఈ కార్యాన్ని వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సమయం.